ఎస్సీ, ఎస్టీ వర్గీకరణపై సుప్రీం తీర్పు స్వాగతిస్తున్నాం. యాస్టరిస్క్ పేద వర్గాలకు సంపదలో వాటా దక్కేందుకు కులగణన కూడా తప్పదు. యాస్టరిస్క్ నడికుడ మండలంలోని చౌటుపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు ఓదెల రవిగారి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహంనికి పూలమాల వేసి అనంతరం పాలాభిషేకం చేయడం జరిగింది.
చేయటం జరుగుతున్నది. మరి ఈ ఈ పోరాట ఫలితంగా ఈ భారతదేశ చరిత్రలోనే మరి ఎంతోమంది ఇష్టమాదిగా పోరాటంలో మాదిగా అమరవీరులు మరి స్వర్గస్థులైనారు. మరి వారి త్యాగ ఫలమే ఈరోజు మనకు మన మరి భారత రాజ్య భారత రాజ్యాంగానికి సంబంధించిన సుప్రీంకోర్టే మనకు ఇలా ఏబిసిడి వర్గీకరణ కావాలి, మరి మాదిగ సామాజిక ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మరి మనకు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతోని రాయవలసిన విషయము. జై మాదిగా, జై మాదిగా.